నమస్తే, V news తెలంగాణకి స్వాగతం. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా హైదరాబాద్ బాచుపల్లి లోన్ ఎస్ఎల్జి ఆసుపత్రి ఆధ్వర్యంలో 5 కిలోమీటర్ల పరుగు నిర్వహించారు. కార్యక్రమాన్ని ఆసుపత్రి చైర్మన్ దండు శివరామరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన జుంబా డాన్సులు యువతను ఉత్తేజపరిచాయి. చిన్నారులు, యువత అందరూ కలిసి పరుగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పరుగులు పాల్గొన్న వారందరికీ దరపత్రాలను అందజేస్తారు. ఈ సందర్భంగా చైర్మన్ శివరామరాజు మాట్లాడుతూ, నేటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు వ్యాయామం, ఆహారపు అలవాట్లు మార్చుకున్నట్లయితే గుండె సంబంధిత వ్యాధులు దరిచేరొచ్చని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
Two, all right, three, two, one, run, run.
బయట వరకు చాలు చెప్పండి.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన హార్ట్ అటాక్ రాకుండా మన ప్రికాషన్ తీసుకుంటే ఎటువంటి ప్రతిరోజు మార్నింగ్ లేచిన వెంటనే యోగా చేస్తాను, ఓంకారం చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను, వాకింగ్ చేస్తాను. 1.5 అవర్ నాకు 1.5 అవర్ పడుతుంది. ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ లేగానే ఆ పని చేస్తే స్టమక్ ఖాళీగా ఉండి మీరు అది చేస్తే తప్పనిసరిగా ఎవరికి ఎటువంటి హార్ట్ అటాక్ రాదు, ఎటువంటి ఇతర ప్రాబ్లమ్స్ కూడా రావు. ప్రతి ఒక్కళ్ళు హెల్తీగా ఉంటేనే మనం ఏదైనా చేయొచ్చు, మన ఫ్యామిలీ సపోర్ట్ చేయొచ్చు, ప్రజలకి, స్నేహితులకి అందరికీ సపోర్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్కళ్ళు అతి జాగ్రత్తలు, జాగ్రత్తలు, ఫుడ్, మంచి ఫుడ్ తీసుకుని హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.